బాబు పైకున్న వాళ్ళు ఎవరో దిగండి. దయించి ఆవేశానికి లోను కావద్దు, దయించి ఆవేశానికి లోను కావద్దు. ఎవరి పైన ఉన్నది?
వైసీపీ నుంచి 100 మందిని కలిపాను, టీడీపీలో 100 మందిని కలిపాను నేను. వైసీపీ నుంచి పక్కా పక్కా 100 మంది వైసీపీ నుంచి వీడు వచ్చారు. 100 మందిని కలిపాను, ఇంకా వస్తారు. కానీ సీట్ లేకుండా చేస్తావా chandrababu Naidu? సీట్ లేకుండా చేస్తావా? దొంగ రాజకీయాలు చేయకు, దొంగ రాజకీయాలు చేయకు. 83 కాంచి మీ పార్టీలో కట్టుబడి ఉన్నాం. మూలారెడ్డి గారు కాంచి మా నాన్నగారు అయ్యం కానించి ఉన్నాం పార్టీలో కట్టుబడి. కానీ మోసం చేస్తావా? దొంగ రాజకీయాలు చేయకు. అనపర్తిలో నువ్వు ఎల్లకుండా చేయడానికి ప్లాన్ చేశారు. కానీ కార్యకర్తలు మేము అడ్డున్నాం. నీ పోలీసులు కూడా సహకరించలే. మీ కార్యకర్తలు నడిపించారు. కానీ మేము ఉన్నాం, మీటింగ్ జరిపించాం, జరిగింది. అనపర్తి గడ్డేట చూపించాం, నల్లమిల్లి గడ్డ. వద్దు, ఇంకా దొంగ రాజకీయాలు వద్దు.
అందరూ కూర్చోండి. బాబు సౌండ్.